హాయ్ కృష్ణవేణి, బాగున్నారా?
యా, ఫైన్. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా సూపర్ కూల్. మీ బిజినెస్ కోసం విన్నాను అండ్ లాస్ట్ టైం నేను కూడా ఒక వీడియో చేశాను కదా.
లో Volaa Enterprises వాళ్ళ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. Here we go. ఇది వచ్చేసి సాంబ్రాణి కప్స్ మేకింగ్ మిషన్. ఈ పెద్ద మిషన్ వచ్చేసి మనకి cotton wicks making machine.
So many DMs అన్నమాట, ఇంకా దానికోసం చాలా డౌట్స్ ఉండి క్లియర్ చేయమని నాకు. సో అందుకే ఈరోజు మీతో <laughs> ఈ కాన్వర్జేషన్.
కస్టమర్స్కి మేమే రా మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాం అండ్ వాళ్ళ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ మేమే కొనుక్కుంటాం అనమాట.
ఓకే, వాళ్ళు తయారు చేసే మెటీరియల్ మళ్ళీ మీరే. ఇప్పుడు Volaa Enterprises అనేది ఎట్లాంటి వాళ్ళు ఇందులో బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎలిజిబుల్, ఎవరు చేసుకోవచ్చు ఇందులో వర్క్?
యా, ఈ బిజినెస్ అనేది ఎవరైనా చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అని పర్టికులర్గా ఏం మెన్షన్ చేయలేదు. అండ్ సెల్ఫ్ ఎంప్లాయీస్ అండ్ నిరుద్యోగులు, ఇప్పుడు బయటికి వెళ్ళి చేసుకోవాలన్న చాలా మంది లేడీస్ స్ట్రగుల్ చేస్తున్నారు కదా, సో వాళ్ళ కోసం ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ మేము తెచ్చామన్నమాట.
ఓకే, దీనికి స్టడీ ఏమైనా అవసరం ఉందా?
అలా ఏం లేదు.
నీడ్ ఉండదు. జస్ట్ మెషిన్స్తో వర్క్ చేసుకునే వాటికి స్టడీ ఏం అవసరం ఉంటుంది చెప్పండి. లైక్ ఈ క్వశ్చన్ నాకు డిఎమ్స్లో వచ్చినాయి, సో అందుకే నేను స్టడీ ఏమైనా అవసరం ఉంటుందా అని అడిగిన. నాకు కూడా తెలుసు దీనికి స్టడీ నో నీడ్, ఎందుకంటే మనం మిషన్స్తో ఒక పెన్సిల్ మేకింగ్ కానీ లేదంటే ధూప్ స్టిక్స్ మేకింగ్ కానీ చేసేదానికి మీకు స్టడీ సర్టిఫికెట్స్ ఏం అవసరం లేదండి. అండ్ ఇది ఒక బైబ్యాక్ బిజినెస్ అని చెప్పారు, లైక్ మాకు తెలిసింది. సో బైబ్యాక్ బిజినెస్ అంటే చాలా తక్కువ మందికి ఐడియా ఉంటుంది, చాలా మందికి ఐడియా లేదు. సో అదేంటో చెప్తారా బైబ్యాక్ బిజినెస్?
యా, కస్టమర్స్కి మేమే రా మెటీరియల్స్ ప్రొవైడ్ చేస్తాం అండ్ వాళ్ళ నుంచి వచ్చిన ప్రోడక్ట్స్ మేమే కొనుక్కుంటాం అనమాట.
ఓకే, వాళ్ళు తయారు చేసే మెటీరియల్ మళ్ళీ మీరే. సో విన్నారు కదా, Volaa Enterprises మీరు బిజినెస్ స్టార్ట్ చేయగానే ఆ మిషన్తో పాటు మీకు రా మెటీరియల్ కూడా వీళ్ళే ఇస్తారు. సో ఆ అవుట్ ప్రోడక్ట్, మీరు తయారు చేసిన అవుట్ ప్రోడక్ట్ ఏదైతే ఉంటుందో అది వాళ్ళకే మళ్ళీ మీరు సేల్ చేస్తారు, లైక్ వాళ్ళే మళ్ళీ కొనుక్కుంటారు. సో మీరు డేలో ఎన్ని అవర్స్ కష్టపడితే మీకు అంత ప్రాఫిట్ ఉంటుంది, మీరు డే అంత కష్టపడితే మీకు అంత వర్త్ ప్రాఫిట్ అయితే వస్తుంది. అది మీ వర్కింగ్ కెపాసిటీని బట్టి మీరు సంపాదించవచ్చు. ప్రోడక్ట్ అంతా రెడీ చేసి సేలింగ్ కోసం కస్టమర్స్ని వెతుక్కోవాల్సిన పనే లేదు, భయం కూడా లేదు, ఎందుకంటే మళ్ళీ రిటర్న్ వీళ్ళే ఆ ప్రోడక్ట్ని తీసుకుంటారు. సో ఇదే బైబ్యాక్ బిజినెస్. ఇప్పుడు మనకి Volaa Enterprises ఎన్ని మేకింగ్ బిజినెసెస్ ఉన్నాయి?
యా, మన దగ్గర వచ్చేసి 4 types of business: velvet pencils and cotton. కాటన్లో 2 takes, double take, single take, సాంబ్రాణి కప్స్ అండ్ డూప్ స్టిక్స్.
మన దగ్గర టోటల్లీ 4 మేకింగ్ బిజినెస్ అయితే ఉన్నాయి. నేను విన్నది ఏంటంటే ఈ 4 బిజినెస్లలో అన్నిట్లో ప్రాఫిట్ బాగుంటుంది, బట్ పెన్సిల్ మేకింగ్ బిజినెస్ చాలా ఈజీ అండ్ మోర్ ప్రాఫిట్స్ ఉంటాయని నేను మీ దగ్గర మిషన్స్ పర్చేస్ చేసిన వాళ్ళతో మాట్లాడి తెలుసుకున్నాను. నిజమేనా?
యా, నిజమే.
మోర్ ఓవర్ నాకు డిఎమ్స్లో వచ్చిన ఇంకొక మెయిన్ క్వశ్చన్ ఏంటంటే, ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే దానికి డాక్యుమెంటేషన్ ఏంటి, వీళ్ళ పైన షూరిటీ ఏంటి, లైక్ ఏముంటుంది బయట మా ఇట్లాంటి బిజినెస్కి అండ్ వీళ్ళకి ఉన్న డిఫరెన్సెస్ ఏంటి అని చాలామంది అడిగిండ్రు. దానికోసం ఒక క్లారిటీ ఇవ్వండి.
యా, మన దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయన్నమాట. Documents, MSME, trade license, labour license and GST.
ఇవన్నీ ఏంటి?
ఇవన్నీ ప్రూఫ్. ఇప్పుడు కస్టమర్స్ వస్తే వాళ్ళకు ఒక నమ్మకం, ఒక ట్రస్ట్ రావడానికి.
ఓకే. సో ఈ డాక్యుమెంటేషన్స్తో వాళ్ళు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. చూసిండ్రా, మీకు ఎట్లాంటి భయం లేదు. లైక్ స్టడీ లేని వాళ్ళకి ఈ డాక్యుమెంటేషన్ తను చెప్పినవి ఏవైతే ఉంటాయో వాటి కోసం తెలియకపోవచ్చు. ఇక్కడికి వస్తే వీళ్ళు మీకు ఫుల్ క్లారిటీ ఇస్తారు. ఇక్కడ మీరు ఇంకో పాయింట్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, చాలామంది మిషన్స్ తీసుకొని ఏదో హడావిడిగా బిజినెస్ స్టార్ట్ చేస్తారు వితౌట్ ఎనీ డాక్యుమెంటేషన్. బట్ ఇక్కడ మనకి 8 years warranty, like guarantee ఉంది. ఎందుకంటే వీళ్ళ బిజినెస్ స్టార్ట్ చేసి 8 years అవుతుంది అండ్ డాక్యుమెంటేషన్స్ కూడా చాలా పర్టికులర్గా ఉన్నాయి. మీరు వీళ్ళ దగ్గరకు వచ్చి మాట్లాడితే మీకు అన్ని క్లారిఫికేషన్స్ అవుతాయి. సో బెటర్ మీరు ఒకసారి ఓలా ఎంటర్ప్రైజెస్ని విజిట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూర్చొని క్లారిఫై చేసుకోండి. మీకు కంప్లీట్ డీటెయిల్స్ కోసం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసేయండి.